వందనాలు తెలియపరుస్తున్నాం. ఈ సమయంలో మరి యొక్క దైవదాసులు జక్కయ్య గారు ఉన్నారు, సకలబాబు గారు ఉన్నారు. వారు 2 నిమిషాలు మాత్రమే.
దేవుని నామానికి స్తోత్రాలు. కూడి వచ్చిన పాస్టర్స్కి, బంధువులకి నా యొక్క హృదయపూర్వక వందనాలు. ఇది మా అవ్వగారు ఊరండి. మా మేనమామ గారు ఇద్దరు.
పొద్దున్న నుంచి ఏం తినలే.
ఏమి?
ఏంటిది? ఏంటిది?
భోజనమా? ఎందుకు?
ఒక్కడే కుమారుడు.
అంకే సార్.
కానీ దేవుని చిత్తము, మనమేం చేయలేము. దేవుని ఉద్దేశము ఆ విధంగా ఉన్నది. ఆ కుటుంబానికి శాంతి సమాధానం దయచేయాలని.
కాక ఆదరణ మాటలు అందించిన బాబు గారికి ప్రత్యేకంగా వందనాలు తెలియపరుస్తున్నాం. ఈ సమయంలో మన మధ్యలో సహోదరుడు జక్కయ్య గారు ఉన్నారు. వారు కూడా 2 నిమిషాలు ఆదరణ మాటలు పంచుకుంటారు.
క్రీస్తునందు ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, మన ప్రభువును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు నామములో వచ్చినటువంటి దైవ సేవకులకు, రక్త సంబంధీకులకు, బంధుమిత్రులకు ప్రత్యేకంగా వందనాలు చెల్లిస్తూ ఉన్నాం.
అందరిని దీపో.
ప్రియులారా,
వద్దంటున్నారు, తీసేయాలంట.
మా యొక్క మూడవ బామర్ది
పట్టుకో.
హీట్ ఎక్కింది.
రోశయ్య, మా యొక్క మూడవ కుమార్తె, ముద్దుల కుమారుడు. మా కుమార్తె ఎంత వేదన పడినప్పటికీ కూడా, ఎంత బాధపడినప్పటికీ కూడా ముద్దుల కుమారుడు కాబట్టి ముద్దులతోనే పంపించేసింది, ముద్దులు పెట్టి పంపించేసింది. కాబట్టి యెహోవా భక్తుల మరణము ఆయన దృష్టికి విలువ కలిగినది అని చెప్పారు. నా యొక్క మేనల్లుడు భక్తుడు, ఎందుకంటే చిన్నపిల్లవాడు, చిన్నపిల్లలను ఆటంకపరచకుడి, పరలోక రాజ్యం ఇలాంటి వారిదని చెప్పాడు. కాబట్టి నా అల్లుడు ఏ పాపము చేసినటువంటి వాడు కాదు, చిన్నపిల్లోడు కాబట్టి ఆయన ఖచ్చితంగా పరలోక రాజ్యం చేరాడు.
హల్లెలూయా.
కాబట్టి మరి ఇక్కడ ఫోటో ఆవిష్కారం చేసినటువంటి పిల్లలు వాళ్ళ తమ్ముడు, మరి వాళ్ళ తమ్ముడికి వారందరూ ముద్దుల తమ్ముడు.
పెదనాన్నగారికి అయితేనేమి, పెద్దమ్మ గారికి అయితేనేమి ఎంతో అన్యోన్యంగా ఉంటాడు. ఆయన ముద్దుల కొడుకుగా, ముద్దుల తమ్ముడుగా, ముద్దుల అల్లుడిగా మాకు ఉంటూ ఉంటాడు. మరి రెట్లపల్లి వచ్చినప్పుడు వాళ్ళ అత్తను తీసుకుని వచ్చేవాడు. "వద్దత్తా, నువ్వు ఎండకు పోలేవు, నేను బండి మీద ఇడిచి పెడతాను" అని చెప్పేసి.
పరిశుద్ధ నామమునకు మహిమ కలుగును గాక. వేదిక మీద దైవజనులకు చేరువచ్చి మీ అందరికీ ప్రభు వందనాలు తెలియపరుస్తున్నా. ప్రియులారా, ఇంతవరకు చెప్పిన పెద్దలైతేనేమి, వాక్యం బోధించిన దైవజనులైతే చెప్పిన పాటలను మనం విన్నాం. ఇది
దేవునికి స్తోత్రములు. కూడి వచ్చిన దైవజనులకు, రక్త సంబంధులకు, బంధువులకు అందరికీ నా నమస్కారములు. నా కుమారుడు సేమ్ అంత మా నాన్న హైటు, మా నాయన గుణము, మా నాయన వెంట్రుకలు కూడా మా నాన్న అన్నమాట. ఆ నిదానస్తుడు కూడా మా నాన్నే. మా నాన్న చాలా నిదానస్తుడు. వాడికి వ్యవసాయం పిచ్చి ఎక్కువ, ఎప్పుడు చేను నీళ్ళు కడుతుంటాడు. ఏరా నిన్న కూడా పోయి చేలేకి మిరపకాయలు తడిసిపోతాయని వాళ్ళ నాన్న పోయి వచ్చినా కానీ వాడు పోయిండు, మళ్ళీ పోయి మళ్ళీ అట్లా పోయిండు. అంత సౌమ్యుడు నా కుమారుడు. నేను అరే చిన్నోడా సన్నీ, రోడ్డు మీద పోయారంటే తాళమి బాబాయ్ అంటాడు అంతే. వాళ్ళ అమ్మ వాళ్ళ నాన్న ఎంత పనున్నా కానీ నేను చెప్పినట్టు ఎమ్మటి పోతాడు. చిన్న పనికి ఏ పనికైనా చిన్న ఆడితే పోయిద్దాం రా, రే సకలమామ వస్తున్నారా, బేసపేట పోవాలా, రాత్రి 9:30 దిగుతాడు మా బావ, సకల బావ. రేపు పోయేద్దాం రారంటే పా బాబాయ్ అంటాడు అంతే, ఏం మాట్లాడు. నేనంటే స్లోగా తోలుతాడు బండి, వెనక నేను ఉంటుండే అంత. మళ్ళీ ఎక్కడికేం పోవాలని రారా అంటే వచ్చేస్తాడు. ఫోటో చూడండి, ఎంత ముద్దుగుంటారు ముగ్గురు కొడుకులు. మధ్యన వాళ్ళ అన్న మీద చెయ్యి వేసుకొని ఎంత నీట్గా ఎంత కానొస్తున్నాడు చూడు. అసలు చూస్తుంటే నాకు, నేను మొన్న 3 రోజుల నుంచి నేను చనిపోయినది అనుకుంటుండా. అసలు ఏం దేవుడు, మాయదారి దేవుడు, నా కుటుంబాన్ని వంశమే లేకుండా చేస్తున్నాడు. ఇప్పుడు చూస్తే నాకు లేరా, మా మోసన్నకు లేరా, ఈడుంటే ఈడికి లేరా, మా పెద్దోడికి వాళ్ళిద్దరు. దేవుడు మేలు చేసి మా పెద్దోడికి పుడితే పుడొచ్చునేమో కానీ ఏం లేరు, నా సంతానం లేదు, అసలు ఏం దేవుడు మాయదారి దేవుడు అని. నేను అసలు చర్చి కూడా రానంటే ప్రేమీలు అంటది, ఏందయ్యా ఆ మాట అంటావు, వాడు పుట్టినప్పుడే గర్భం పుట్టక ముందే రాసినాడు, ఇప్పుడు చనిపోవాలని అంటే, లేదు, మా నాయన తప్పు చేసిండా, మా జనం తప్పు చేసిండా, లేకపోతే మేము తప్పు చేసినామా, అసలు మంచితనం అవటమే పొరపాటు, నేను చర్చి పోను ఏం పోను అంటుంటే, అసలు ఇప్పుడు చెప్పి నేను నీళ్ళు పోస్తున్నా, శ్యామన్న వాక్యం చదువుతున్నాడు. అసలు ఆయన చెప్తుంటే నాకే తగులుకుంటుంది, నా గుండెకే తగులుకుంటుంది, నా గురించే చెప్పినట్టుండు శ్యామన్న ఈరోజు. సేమ్ నేను అనుకున్న మాటలన్నీ శ్యామన్న చెప్పిండు. ఇప్పుడు ఇంత దుఃఖ చదువు అనిపించి అసలు నేను పిల్లలు మొత్తం నేను కొడతాను, నేనంటే భయపడతారు పిల్లలు. ఆఖరికి లాస్ట్ మా కిటిబాబు కూతురు కూడా, నేను చర్చి పోయి బయటకు వస్తే ఆ రోజు చర్చికి రాకపోయి, ఎందుకు రాలేదు మీరు చర్చికి అంట. నా ఏంటి భయపడి అందరు చర్చికి వస్తారు. ఈ సన్నిగాడు కూడా లాస్ట్ వస్తాడు, ఏందిరా లేట్ అయిందంటే బాబాయ్ చేను కాడికి పోయినా అంటాడు. నేను ఏమో చర్చికి రాకపోతే అడుగుతానని ఖచ్చితంగా నా కోసమైనా వాళ్ళు చర్చి పిల్లలు మొత్తం చర్చికి వస్తారు. ఇప్పుడు నాకే అంత ఇది కలిగేసరికి ఇది కలిగింది నాకు. ఏంది నాకు నా కుటుంబంలో నాకు వారసత్వం లేకుండా చేస్తుండు దేవుడు, ఏంది అని నేను చనిపోయినా నుంచి నేను బాధపడుతుంటా, సొల్లు చూసుకుంటా. పౌలు అన్న అన్నట్లు నేను స్టేటస్ పెడుతున్నారు అందరు. అవి చూస్తుంటే, ఆ డ్యాన్సులు ఏం చూస్తుంటే నైట్లో ఎప్పుడు మెలకువ వచ్చినా కానీ నన్ను చూస్తూనే ఉంటా. అబ్బా, అప్పుడు మన నిద్ర రాదు. ఇంకా ఏందా ఇంత చేస్తున్నాడు మాకు దేవుడు అన్యాయము, ఏం పాపం చేసినావు దేవుడా అనిపిస్తుంటుంది. కానీ మళ్ళా నాకు ఏందో మేలుకున్నట్టుగా శ్యామన్న మాటలు విని కొంచెం తెప్పరిల్లినట్టు అనిపిస్తుంది నాకు. దేవుడి మాటలు దీవించిన కాక. మరొక మాట, నిన్న వాడు పాస్ అయ్యిండు. ఎవడు? మా సన్నిగాడు. సన్నిగాడు పాస్ అయ్యి మా ప్రీతి కూడా పాస్ అయింది. ప్రీతి పాస్ అయితే ఏం చేయాలి? సంతోషపడాలి. ఆయమ్మ వచ్చి ఏడుస్తుంది. ఏంది అంటే నా సన్నన్న లేడు పెదనాయన, సన్నన్న ఉంటే దగ్గర పోయి ఏందిరా పాస్ అయితే వస్తుంది, ప్రీతి పాస్ అవుతావు అంటాడట. దగ్గర పోయి ఏ పాస్ అవుతా అన్న అంటే, "ఆ, సర్లే" అంటాడట. ఆ అమ్మి సంతోషపెడితే పోనీకి ఏడుస్తుంది నా దగ్గరకు వచ్చి. ఏంది అంటే సన్నన్న ఉంటే నేను పాస్ అవుతానని చెప్పేవాడిని కదా అని ఏడుస్తుంది. పిల్లలంటే అంత, ఆడపిల్లలంటే అంత ప్రేమిస్తున్నాడు. ఈ వాక్యం దీవించును గాక. Sorry, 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 మాటలు దీవించును గాక.
బంధుమిత్రులు ప్రతి ఒక్కరు కూడా మా కార్యక్రమానికి వచ్చినందుకు మీకు నిండారా వందనములు తెలుపుకుంటున్నాం. నాకు ఇద్దరు కుమారులు ఉన్నారు, కానీ ఇంత ఉత్తమమైన నేను చూడలేదు ఇప్పటి వరకు. ఏదైనా కాదండు, వాడు చాలా ఉత్తముడు, తెలివిగలవాడు, జ్ఞానవంతుడు. దేవుని బడికి రావాలంటే ఖచ్చితంగా ప్రార్థనకు వస్తాడు వాడు. వాడు వచ్చి ప్రతి విషయంలో కూడా నేను పిలిచిందంటే కూడా నా దగ్గరికి వస్తాడు. వాడు తల్లిదండ్రికి ఎంతో విధేయతగా ఉంటాడు, తల్లిదండ్రులను ఎంతో ప్రేమిస్తాడు. వాళ్ళ నాయనకైతే ఎన్ని పనులు చేస్తున్నాడో ఏం కథో. వాళ్ళ నాయన ఏ మాట చెప్పినా కానీ కాదనకుండా వాడు బడికి పోతూ వస్తూ ఉంటూ కూడా ఆ యొక్క చేనులోకి పోయి ఆ పని అంతా ఒక్కడే చేస్తుంటాడు. ఎంత జ్ఞానవంతుడంటే మేము అలాంటి వాడిని చూడలేము, వాడిని పోగొట్టుకున్నాము అని మేము ఎంతో దుఃఖపడుతూ ఉన్నాం. నా కుమారులు కూడా అంత చేయలేదని నాకు ఎంతో బాధ అనిపిస్తున్నది. ఈ మా కుటుంబమునకు మీరందరూ దేవునితో ప్రార్థించాలని వేడుకుంటూ విన్నవించుకుంటున్నాం.
చక్కటి
దేవుని పేరిట మీ అందరికీ వందనాలు. సమయం ఇచ్చిన మామగారికి వందనాలు. వేదిక అందించిన పాస్టర్ గారికి వందనాలు. ఈ యొక్క ఆహ్వానాన్ని మన్నించి మీ అందరూ వచ్చినారు, మీ అందరికీ వందనాలు. ఇది అనుకోనటువంటి సంఘటన అయినప్పటికీ దేవుడు ఎందుకు ఇలా జరిగించడం మాకు కూడా చాలా బాధగా ఉన్నది. ఎందుకంటే నలుగురు తర్వాత ఒకడు నవ్వుతూ ఉండేటువంటి వ్యక్తి ఎప్పుడు తన కంట్లో ఎప్పుడు ఆ దుఃఖం కానీ ఎప్పుడు కలగలే. అటువంటి వ్యక్తి మా మధ్య లేకపోవడం ఒక బాధ ఒకటి. రెండోది, నాలుగింట్లో కూడా ఒక వ్యక్తేను, అది చాలా తీరని లోటు. ఆ లోటును తీర్చడం అల్లులుగా మా వంతు అయితే కాకపోవచ్చు, కానీ అది మాకు చేతనంత ఒక బాధ్యతగా తీసుకొని ఉంటామని నా మనస్ఫూర్తి నేనైతే అనుకుంటున్నాను. ఆ విధంగానే నేను ఉంటానని ఆశిస్తున్నా. అయితే నేను వాళ్ళ బాధ అయితే తీర్చలేను, కానీ వారికి నా చేతనంత అండగా ఉంటానని దేవుని పేరిట నేను ఆశిస్తున్నా. అలాగే ఈ సమయం ఇచ్చిన పాస్టర్ గారికి వందనాలు.
డేవిడ్ అన్న గారు, డేవిడ్ అన్న గారు, లేడు? డేవిడ్ అన్న, డేవిడ్ అన్న. కొర్నేలు గారు, టీచర్ కొర్నేలు గారు వచ్చి 2 నిమిషాలు ఆదరణ మాటలు అందిస్తారు.
క్రీస్తునందు ప్రియ సహోదరులు, అధ్యక్షులు, అలాగే మరి వేదికను అలంకరించినటువంటి పాస్టర్ గారు, దైవ సేవకులు, మరి ఆదరణ కూడికకు వచ్చినటువంటి మరి బంధుమిత్రులందరికీ.